Hi hello అండి, welcome to Bharu special. నేను మీ భారతి. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా చాలా బాగున్నాను అండ్ మీ అందరు కూడా చాలా బాగుండాలని కోరుకుంటున్నాను. అండ్ ఈరోజు నేను మీకు పొట్లకాయతో ఒక మంచి రెసిపీని చూపించబోతున్నానండి. అండ్ ఈ రెసిపీ అయితే అసలు పొట్లకాయ ఇష్టం లేని వాళ్ళు కూడా ఒక్కసారి టేస్ట్ చేశారంటే అస్సలు వదిలిపెట్టరండి. అండ్ ఇంకొక విషయం ఏంటంటే ప్లీజ్ అండి, కొంచెం వీడియో చూసే వాళ్ళు నచ్చితే మాత్రం లైక్ చేయడం మర్చిపోకండి. అలానే ఈ రెసిపీస్ నచ్చితే మాత్రం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం కూడా మర్చిపోకండి. ఫస్ట్ అయితే నేను మీకు ఇక్కడ చూపించినట్టు పొట్లకాయల్ని ఇలాగా ఇక్కడ చూపించిన విధంగా కట్ చేసేసుకొని మనం ఇలా కొంచెం ఆయిల్ని యాడ్ చేసేసుకొని పొట్లకాయల్ని వేయించుకోవాలండి. అండ్ అది కూడా కొంచెం లో ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలన్నమాట. ఎందుకంటే లోపలంతా కూడా ఉడకకుండా పైన అంతా కూడా షేడ్ చేంజ్ అయిపోతూ ఉంటుంది కాబట్టి ఇలా కొంచెం లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకుంటే చాలా బాగా వస్తుందన్నమాట టేస్ట్ అనేది. అండ్ ఇప్పుడు ఈ పొట్లకాయలు వేగేలోపు మనం దీనిలోకి కావాల్సిన స్టఫ్ని ప్రిపేర్ చేసేసుకుందామండి. అండ్ అండ్ ఇప్పుడు ఒక బ్లెండర్ జార్ తీసేసుకొని ఒక మీడియం సైజు ఉల్లిపాయలని ఇలా పెద్ద ముక్కలుగా కట్ చేసేసి యాడ్ చేసుకున్న తర్వాత కొంచెం కొబ్బరి ముక్కల్ని, ఒక హాఫ్ కప్పు కొబ్బరి ముక్కల్ని, అలానే కారానికి సరిపడా మిర్చిని కూడా యాడ్ చేసేసుకోవాలండి. అండ్ నాకైతే ఇవి చాలా ఘాటుగా ఉంటాయండి, సో నేను అందుకే కొన్నే మిర్చిని యాడ్ చేశాను అనమాట. అలానే కొంచెం సాల్ట్ కూడా యాడ్ చేసేసుకొని ఇది బాగా మంచి పేస్ట్ లాగా ప్రిపేర్ చేసేసుకోవాలండి. ఇలా ఏమీ మనకి గడ్లగడ్లగా లేకుండా చక్కగా ఇలాగా పేస్ట్ లాగా ప్రిపేర్ చేసేసుకొని పక్కన పెట్టేసేసుకోవాలండి. అండ్ ఇప్పుడు మనకి చూసారా పొట్లకాయలన్నీ కూడా చక్కగా వేగిపోయాయి కదా. సో ఇప్పుడు ఈ వేగిపోయిన అన్నిటినీ కూడా ఒక బౌల్లోకి తీసేసుకొని పక్కన పెట్టుకుందామండి. సో ఈ కర్రీ చేసుకునేటప్పుడు పొట్లకాయలు మాత్రం కొంచెం లేతగా ఉంటేనే బాగుంటాయండి, ముదిరిపోతే అస్సలు బాగోవు అనమాట. సో అంతా పిప్పి పిప్పిలాగా వస్తుంది. సో ఈ రెసిపీకి మాత్రం ఇలాగా లేతగా ఉన్న పొట్లకాయలనే ప్రిఫర్ చేయండి. అండ్ ఇప్పుడు సేమ్ ప్యాన్లో కొంచెం ఆయిల్ని ఉంచుకొని అండ్ మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న పేస్ట్ మొత్తాన్ని కూడా ఇందులోకి యాడ్ చేసేసుకోవాలండి. అండ్ ఇలాగా ముం మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న పేస్ట్ మొత్తం కూడా ఏంటంటే లో ఫ్లేమ్లో పెట్టుకొని చక్కగా దీన్ని ఇలాగా వేయించుకుంటూ ఉండాలండి. అండ్ ఇది ఎంతవరకు వేయించుకోవాలంటే ఇది దీని కలర్ అంతా కూడా ఇలా కొంచెం చేంజ్ అయ్యే వరకు కూడా దీన్ని ఇలా వేయించుకుంటూ ఉండాలండి. అండ్ ఇదేంటంటే బాగా వేగినప్పుడు మనకి కొంచెం ఆయిల్ అనేది లైట్గా రిలీజ్ అవుతూ ఉంటుందండి. అండ్ నేను ఇక్కడ ఆయిల్ అయితే చాలా తక్కువ యాడ్ చేసేసుకున్నా అండి, ఎందుకంటే ఎక్కువ ఆయిల్ ఉంటే కనుక మరీ ఎక్కువగా తినాలనిపించదు అనమాట. సో మనకి పొట్లకాయలు కూడా డీప్ ఫ్రై చేసాం కాబట్టి అవి యాడ్ చేసిన తర్వాత కూడా ఇంకా కొంచెం ఆయిల్ అనేది రిలీజ్ అవుతూ ఉంటుంది కాబట్టి నేను కొంచెం ఆయిల్ని ఇలాగా యాడ్ చేసేసుకొని ఈ మొత్తం పేస్ట్ని కూడా మొత్తం బాగా వేయించుకున్నా అండి. సో మనకి చల్లారిపోయేసరికి ఏంటంటే ఆయిల్ అనేవి ఎక్కువ రిలీజ్ అవుతూ ఉంటుంది కాబట్టి ఎక్కువ ఆయిల్ వేసి వేయించుకోకండి. సో ఇలాగా మొత్తం కూడా ఇలా వేగిపోయిన తర్వాత మనం ముందుగా వేయించి పెట్టుకున్న పొట్లకాయల్ని కూడా ఇలాగ యాడ్ చేసేసుకొని ఒకసారి కంబైన్ చేసేసుకున్నామంటే మనకి ఈ రెసిపీ అనేది రెడీ అయిపోయినట్టే అండి. దీన్ని వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని కనుక తిన్నారంటే అస్సలు ఇంకా ఒక్క ముద్ద కూడా వదిలిపెట్టకుండా తినేస్తారండి, అంత కమ్మగా ఉంటుందన్నమాట.
సో చూసారు కదండి, చాలా ఈజీగా సింపుల్గా చేసుకునే రెసిపీని. సో మీకు కనుక నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ కూడా తప్పకుండా షేర్ చేయండి. Thank you for watching. Signing off me Bharati.